దైవ మర్మములు. సహోదరుడు Bakht Singh గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము January 17 చదువుచున్నాను. పరిశుద్ధ స్థలంగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి మనసునకు తెచ్చుకొని ధైర్యము వహించి పని జరిగింపుము. ఇవి అన్నయు అప్పగించి యెహోవా హస్తము నా మీదికి వచ్చి ఈ మచ్చుల పని అంతయు వ్రాతమూలముగా నాకు నేర్పెను అని సొలొమోనుతో చెప్పెను. మొదటి దినవృత్తాంతములు 28వ అధ్యాయము 10-19 వచనములు. దావీదు శిక్షించబడిన అదే స్థలము దేవుని మందిరము నిమిత్తమై స్థలమయ్యెను. రెండవ దినవృత్తాంతములు 3వ అధ్యాయము 1వ వచనము. ఆ దినము నుండి దావీదునకు నిజమైన సంతోషము ఆరంభమయ్యెను. తాను ఇంతకుముందు ఆనందించిన అద్భుతకరమైన దినములు ఉన్నను దేవుని మందిరము కొరకైన ఆ స్థలములో తాను నిర్మించిన ఆ బలిపీఠం ముందు తాను పొందిన ఆనందమునకు అవి సాటి అయినవి కావు. తన మందిర నిర్మాణం కొరకైన నమూనాను దేవుడు దావీదునకిచ్చెను. మరియు దానిని కట్టుటకై తన కుమారుడైన సొలొమోనును దేవుడు ఏర్పరచుకొనెను అను నిశ్చయిత దావీదునకు కలిగెను. దావీదు ఇప్పుడు అనుభవించిన ఆనందము ఎంతో ప్రత్యేకమైనది. దేవుని మందిరము నిమిత్తమైన పరలోకపు ఏర్పాటును గురించిన ప్రత్యక్షత ద్వారా మాత్రమే అట్టి సంతోషము కలుగును. రాజు ఆనందించెను, ప్రజలు కూడా ఆనందించిరి. అయినప్పటికీ దావీదు మునుపు వెళ్ళిన ఆ అనుభవములన్నిటి గుండా వెళ్ళి ఉండనిచో ఇప్పుడు అతడు ఇట్టి రీతిగా ఆనందించెడివాడు కాడు. ప్రతి సందర్భము ప్రాముఖ్యమైనదే. యెహోవా యందలి ఆనందము మనకు బలము. అయితే ఆయన పరలోక నమూనాలను గూర్చిన ప్రత్యక్షత, దానిలోని పాలిభాగస్తులుగా నుండుటకే దేవుడు మనలను పిలిచి ఉన్నాడను విషయం నెరుగుట వలన కలుగు ఆనందము ఇతర సందర్భములలో మనము అనుభవించిన ఆనందము కంటే ఎంతో మించినది. ఈ ఆనందముతో మనము దేవుడు తన ప్రజల కొరకు ఇప్పుడును రాబోవు యుగములలోనూ కలిగి ఉన్న ఏర్పాటు సంకల్పములలోనికి ప్రవేశించుదుము. ప్రభువు నిన్ను ఆనందము నుండి ఆనందమునకు నడిపించి నీకు బలమగు దేవుని ఆనందం యొక్క సంపూర్ణతకు నిన్ను చేర్చునట్లు ప్రార్థించుము.
ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు Bakht Singh గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.